Hello friends, welcome to Kavya's cute world. ఎలా ఉన్నారంతా? నేనైతే చాలా బాగున్నాను. ఇక్కడైతే మీకు కీమా కర్రీ చూపిస్తాం అనుకుంటున్నాను. ఇవి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, వెల్లుల్లి అండ్ జీలకర్ర, ధనియాలు, కొంచెం దాల్చిన చెక్క. సో దా ఆ మసాలా ఇంగ్రీడియంట్స్ అండ్ వెల్లుల్లిపాయలు ఇవి మనం ఇలా చిదిమేసుకొని మిక్సీ చేసుకోవాలి. చెప్పడం ఎందుకు, చూడండి వీడియోలో మాట్లాడుకుందాం మనం కొంచెం సేపు. ఏంటి ఫ్రెండ్స్, షాపింగ్స్ అయిపోయినాయా? పొంగల్ షాపింగ్స్ అన్నీ మావైతే ఇంకా కొంచెం కొంచెం బ్యాలెన్స్ ఉన్నాయి, పూర్తిగా కంప్లీట్ అవ్వలేదు, చెయ్యాలి. మీ షాపింగ్స్ అన్నీ అయిపోయినాయా? ఎలా సెలబ్రేట్ చేసుకుందాం అని ప్లాన్స్ వేసుకుంటున్నారు చెప్పండి. చాలా రోజులు అయిపోయింది కదా వీడియో పెట్టి. యాక్చువల్లీ డైలీ వీడియో పెడదాం అనుకుంటున్నాం, బట్ షార్ట్స్ చేస్తున్నాను. షార్ట్స్ చూస్తున్నారు కదా, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది షార్ట్స్ చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేసుకోవటం లేదు. సబ్స్క్రైబ్ చేసుకుంటే బాగుంటుంది. మన అంటే నేను వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇది చాలా రోజులు అయిపోయింది కైమా తిని, సో కైమా తినాలనిపించి వెళ్ళి తెచ్చుకున్నాము. సో ఇంకా వండేస్తున్నాను అన్నమాట. జోషిత్ స్కూల్ నుంచి వచ్చేలోపు వండేసి అన్నీ రెడీ చేస్తే వాడికి తినిపించేసి మధ్యాహ్నం చేసి షాపింగ్కి వెళ్దాం అనుకుంటున్నాం. అందుకనే తొందర తొందరగా వండేస్తున్నాను ఈరోజు. ఇక్కడైతే కనుక స్టవ్ మీద పెనం పెట్టి ఇంకా ఆయిల్ పోసి వండడం స్టార్ట్ చేశాను. రసం ఉంది జోషిత్కి, సో రసము అండ్ ఇది వేసి వాడికి పెట్టేస్తాను. మేము ఇంకా దీంతో ఈరోజు తినేస్తాము. నేను ఎక్కువ కుకింగ్ వీడియోస్నే పెడుతున్నాను. నేను చేసేవన్నీ మీరు ట్రై చేస్తున్నారో లేదో చెప్పండి. ఇది ఫస్ట్ పచ్చిమిరపకాయలు వేసేసి ఆనియన్స్ వేసేసి వీటిని కలర్ మారేంత వరకు వేపాలి బాగా. ఇంకా ఇవి కలర్ మారిన తర్వాత వీటిలోని మనం తయారు చేసుకున్న మసాలా ముద్ద ఉంటుంది కదా, దానిని వేసుకుంటాము. ఇక్కడ చూడండి కలర్ మారుతున్నాయి ఇవి. ఇంకొన్ని ఇక్కడ మసాలా ముద్ద వేసేస్తున్నాను.
ఇదంతా దగ్గరగా అయ్యి ఆయిల్ తేలేటట్టు వచ్చేంత వరకు దీన్ని వేపుకోవాలి. అంటే పచ్చివాసన అది పోయే వరకును. పెద్దగా ఏం పచ్చివాసన ఉండదు, ఎందుకంటే జీలకర్ర ధనియాలు అవి ఏమి వాసన ఏమీ ఉండవు కదా. ఎల్లుల్లిపాయ ఒకటే, అది కూడా తొందరగానే వేగిపోతుంది. తర్వాత మనం తెచ్చుకున్న కైమాని క్లీన్ చేసుకొని ఇందులో వేసేసుకోవటమే. నేను ఇక్కడ హాఫ్ కేజీ వరకు తీసుకున్నాను కైమా. అది వేసిన తర్వాత పసుపు ఉప్పు వేసి కలుపుకొని కొంచెం సేపు లిడ్ పెట్టుకొని మనం దాన్ని ఉడకనివ్వాలి. అంటే దానిలో కైమా కదా, వాటర్ వస్తుంది కదా, ఆ వాటర్ వచ్చేంత వరకు మనం దాన్ని ఉంచుకోవాలి. పొంగల్కి మీరు ఊర్లో అవి వెళ్తారా? మేమైతే ఊరు వెళ్ళిపోతాము. మీకు పొంగల్ వీడియోస్ కూడా మోస్ట్లీ పెడతాను. ఇక్కడ స్టవ్ మీద పక్కన వేడి నీళ్ళు పెట్టుకుంటున్నాను నేను. అంటే నేను కుక్కర్లో పెట్టాను ఎక్కువగా, కుక్కర్లో పెడితే నాకు అంత నచ్చదు. సో నేను ఇలానే చేస్తాను. వేడి నీళ్ళు మరగబెట్టి ఇందులో వేసినా కూడా తొందరగానే ఉడికిపోతుంది. మోస్ట్లీ కైమానే కాబట్టి ఫాస్ట్గానే ఉడికిపోతుంది. సో ఇలా దగ్గరగా అదే వాటర్ అది తేలేంత వరకు చూసుకొని ఉంచుకోవాలి. అలా వచ్చిన తర్వాత మనం కొంచెం కారం వేసుకొని కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకుంటే ఒక టూ మినిట్స్, అంటే కారం వేసాం కదా పచ్చివాసన అది లేకుండా ఉంటుంది. సో అయిన తర్వాత వేడి నీళ్ళు మరగబెట్టాను కదా, అవి దీనిలోని ఫుల్గా అంటే కూర ములిగేంత వరకు వేసాను. వేసి ఇంకా లిడ్ పెట్టేసుకుంటున్నాను. ఇంకోండి, తర్వాత కొంచెం సేపటికి ఇలా దగ్గరికి అయింది.
ఇలా దగ్గరికి అయిన తర్వాత మనం మూత పెట్టుకొని కొంచెం సిమ్లో పెట్టుకుంటాం. తర్వాత ఇంకో చూస్తున్నారు కదా, ఇలా ఆయిల్ తేలినట్టు ఉడికితే సరిపోతుంది. మీకు తెలిసిపోతుంది కైమా ఉడికినట్టు. ఇది ఎలా అనిపించిందో చెప్పండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. అండ్ బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసుకుంటూ ఉండండి. ఓకే ఫ్రెండ్స్, ఇది కర్రీ అయితే ఫైనలీ మొత్తం ఉడికిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది, ట్రై చేయండి. Yummy yummy keema ready.